దేశానికే వెన్నుముక రైతు, రైతే రాజు. వినడానికి ఇది చాలా ఇంపుగా ఉంది కదూ. ఇదే నిజమనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఇప్పుడు రైతుకు పెరుగన్నం కూడా పురుగుమందులా అయింది. కల్తీ విత్తనాలు కాటికి సాగనంపుతున్నాయి. ఆ కథ ఏంటో ఒకసారి చూద్దామా? తొట్టంబేడు మండలం కొనతనేరి గ్రామంలో పెంచలయ్య అనే రైతు వరి పొలంలో తెల్ల ఎన్నులు. ఏం చేయాలో అర్థం కాక లబోదిబో అంటున్న రైతు. ఆరుగాలం కష్టపడి ఎండనక వాననక రేయనక పగలనక పొద్దుతో పోటీపడి అప్పుల కుప్పలు చేసి పురుగుల మందులు తెచ్చి వరి పైరుకేస్తే ఆ పురుగే పెరిగి పైరును నాశనం చేసిన వైనం కొనతనేరి గ్రామంలో దర్శనమిచ్చింది. నకిలీ విత్తనాలు, కల్తీ పురుగు మందులతో పోటీ పడుతున్న ఫ్యాక్టరీల యమపాసానికి బలవుతున్న రైతులు ఎందరో. పురుగు మందులు తెచ్చి వరి పైరుకేస్తే పురుగుల సంగతి దేవుడెరుక. పెట్టిన పైరు 70% నష్టం జరిగింది. 4 సార్లు 4G గుళికలు, 6 సార్లు పురుగు మందులు పిచికారీ చేసినా ఫలితం శూన్యం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు కోసం రాజీలేని పథకాలు అంటూ పేపర్లలో, టీవీలలో ప్రకటనలు చేస్తూ ఆకాశ మంచుల్లో రైతును ఎత్తేస్తుంటారు. కానీ రైతు భార్యాపిల్లలతో కలిసి పురుగుల మందుతో పోటీ పడుతూ ప్రాణం తీసుకుంటున్నాడు. ఇలా నష్టం జరిగిందని ఏ అధికారికి విన్నవించినా ఫలితం లేదని రైతు అంటున్నాడు. తొట్టంబేడు అగ్రికల్చర్ అధికారి ఇటువైపు రాకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడంలో ఆంతర్యం ఏమిటి? ఎరువుల అంగడి యాజమాన్యంతో లోకాయికారి ఒప్పందం కుదుర్చుకొని మా వైపు కన్నెత్తి చూడలేదు అంటున్న రైతు. ఇకనైనా ప్రభుత్వం వెంటనే స్పందించి కొనతినేరి, కొత్త కండువ గ్రామాలలో వరి పైరులో వస్తున్న తెగుళ్లు నివారణకు చర్యలు తీసుకోవాలని రైతులు కోరుకుంటున్నారు.
ఆరు మాటలు గునుకులు వేసినాము, ఆరు మాటలు మందు కొట్టినాము, అయినా పని చేయలేదు. తెల్లని పోతున్నది.
మీదే ఊరు? నీ పేరా?
మాది కొనసనేరి పెంచలయ్య.
ఎన్నిసార్లు మందులు కొట్టినారు?
ఆరు మాటలు.
ఏమేమి మందులు కొట్టినారని గుర్తున్నదా?
ఏం గుర్తులయ్యి మనకు.
ఎన్నిసార్లు కొట్టినట్టే ఉన్నదా?
గునుకులు ఎన్నిసార్లు వేసినారు?
నాలుగు మాటలు.
ఏమేమి గునుకులు అయినా తెలుసా?
ఫోర్జన్ గునుకులు అంటాయి.
ఫోర్జన్. అయినా ఎల్లిన మొత్తం పోయింది.
అంతా పోయింది.
ఎంత నేల?
గుంటకు ఒక మూట అవుతాయా ఇప్పుడు?
గుంట ఒక మూట కూడా అవ్వవు అనుకుంటా, ఏడ అవుతాయా? అర మూట పైన అవుతాయి.
అటు తిప్పుకో పైకి. అటు ఇంకా అటు తిప్పుకో. ఏళ్ళు పైకి ఉన్నాయి. అటు పెట్టుకోవాలి.